అవునండి, ఆశ మనిషిని బతికిస్తుంది, భయం మనిషిని చంపేస్తుంది. చాలా వ్యాపారాలు చేసి లాస్ అయిన నేను ఇదివరకు రెండు మూడు సార్లు యూట్యూబ్ ఛానల్ పెట్టాను, కానీ సక్సెస్ అవ్వలే, వ్యూస్ కూడా రాలే. మధ్యలో రెండుసార్లు రెస్టారెంట్ కూడా పెట్టాను, కానీ లాసే వచ్చింది తప్ప లాభాలు ఏమి రాలే. ప్రస్తుతం నా పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. చేతిలో పెట్టుబడి లేక ఇంట్లోనే క్లౌడ్ కిచెన్ నడుపుతున్నాను. దానికోసం ఈ చికెన్ పాప్కార్న్. ఈ క్లౌడ్ కిచెన్ కూడా ఏం లాభం లేనట్టుగానే ఉంది. ఎందుకంటే ఇందులో మన శ్రమని స్విగ్గీ జొమాటో వాళ్ళు దోచుకుంటున్నారే తప్ప ఇచ్చే డబ్బులు ఏమాత్రం కూడా కనబడట్లేదు. పోనీ ఏదైనా జాబ్లో జాయిన్ అవుదామంటే నా కూతురు నాకు పెద్ద భారం. తనకున్న సమస్య అలాంటిది. మరి తను చూసుకుంటూ ఇంట్లోనే ఏదైనా వ్యాపారం చేయాలనుకుని ఈ ప్రయత్నం చేశాను, కానీ ఇది వర్కౌట్ అయ్యేటట్లేదు.
అయ్ బాబోయ్, అమ్మోయ్, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
అని మీరు అంటారని నాకు తెలుసు. అందుకనే ల్యాగ్ చేయకుండా అసలు పాయింట్లోకి వస్తున్నాను. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా మన జర్నీ మధ్యలో ఆపకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అందుకే మళ్ళీ ఛానల్ పెట్టాను. ఉదాహరణకి ఒక పిట్ట కథ చెప్తాను వినండి. పిట్ట కథే కానీ ఇది నిజంగా జరిగిన కథే. మా ఊరు చేరుకోవాలంటే అడ్డు రోడ్డు మీద బస్సు దిగాక మూడు కిలోమీటర్లు పొలాలు తోటలు దాటితే కానీ మా ఊరు చేరుకోలేం ఆ రోజుల్లో. అందుకే రాత్రి ఏడు గంటలు దాటితే ఎవరూ నడిచేవాళ్ళం కాదు. ఈ రోడ్డుకి సరిగ్గా మూడు వంతులు అంటే వన్ బై థర్డ్ నడిచాక ఒక ఒంటి మామిడి చెట్టు ఉంటుంది. అక్కడ దెయ్యం ఉండేదని మా ఊర్లో పెద్దవాళ్ళు అనేవాళ్ళు. మా ఊరు ఒక అతను విజయవాడ వేరే పని మీద వెళ్ళి రాత్రి ఏడు గంటలు దాటాక ఏడు ఏడున్నర ప్రాంతంలో అడ్డు రోడ్డు మీద బస్సు దిగాడు. చాలా చీకటిగా ఉంది. వెనక్కి వెళ్ళాలంటే మళ్ళీ టౌన్లో రూమ్ తీసుకొని ఉండాలి. అది జరిగే పని కాదు. ఏదైతే అది అయింది అని నడవడం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళాక వన్ బై థర్డ్ నడిచేశాడు. మనోడికి ఒంటి మామిడి చెట్టు గుర్తొచ్చింది. ఇంకా టెన్షన్ మొదలైంది. చెట్టు పైకి చూస్తూ నడుస్తున్నాడు. ఇంతలో చెట్టు కింద ఒక తెల్లటి రూపం రా రా అని తనను పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. మనోడికి దెబ్బకి హార్ట్ బీట్ పెరిగిపోతుంది, చెమటలు పట్టేస్తున్నాయి. పోనీ వెనక్కి పారిపోదామంటే చాలా దూరం నడిచేశాడు. ఈ దెయ్యం వదిలిపెడుతుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే వెనక్కి తిరిగి చూస్తే చాలా గాఢ అంధకారంగా ఉంది. ముందుకి ఇంకోస్త దూరం నడిస్తే ఊరు చేరుకోవచ్చు. ఏం చేస్తాడు, ఇంకా లాభం లేదని చెప్పి తాడో పేడో అయింది. అయితే దెయ్యంతోనే యుద్ధం, లేదంటే ఊరికి చేరుకోవడం, ఏదో ఒకటి చావో రేవని పరిగెట్టి వెళ్ళి ఆ దెయ్యం కూర్చున్న ప్లేస్ని తన్నడం మొదలుపెట్టాడు. ఆ దెయ్యంని ఒక్క తాపు తన్నాడు.
తీరా చూస్తే అదేంటనుకున్నారు, ఒక తెల్లటి సిమెంట్ గోనె. ఆ గోనె ఆ పిచ్చి మొక్కకి తగిలి ఆ గాలికి అలా ఊగుతుండడం వలన మనవాడికి ఏంటంటే అది దెయ్యం ఏమైనా రా రా అని పిలిచినట్టుగా అనిపించింది అనమాట. అంటే ఈ కథ ఎందుకు చెప్పానంటే, అతను భయం పడితే అక్కడే హార్ట్ ఫెయిల్ అయ్యి చచ్చిపోతాడు. కానీ డేరింగ్ చేసి దాన్ని తన్నడం వలన అది దెయ్యం కాదు, భయం మాత్రమే అని తెలుసుకొని అతను ఊరు వచ్చేసాడు.
ఈ కథలో నీతి ఏంటంటే, అప్పులు, బాధలు, ఈఎంఐలు, అవమానాలు, చీత్కారాలు, వడ్డీలు ఇవన్నీ కూడా దెయ్యం రూపంలో మన కళ్ళ ముందే ఉండేటప్పుడు మన జీవన ప్రయాణాన్ని ఆపేయకుండా ధైర్యంతో ముందుకు సాగాలి. ఏదో ఒకటి అవుతుంది. మీరు కూడా మీ జీవన ఇలాంటి బాధలతో సతమతమైతే మీ జీవన ప్రయాణాన్ని మధ్యలో ఆపేయకుండా ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. ఈ వీడియోలో నా కష్టాల మాట అటుంచితే ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ఉంటాను, బాయ్.